అదే కదా!
కాబట్టి వాళ్ళు ఏం కోరుకుంటారు? ఆ లడ్డూలో ఏమీ కలవలేదని రిపోర్ట్ రావాలని కోరుకుంటారు.
హ్మ్.
భక్తులకి మళ్ళీ స్వామివారి మీద విశ్వాసం రావాలని కోరుకుంటారు. భక్తులకి ప్రసాదం మీద విశ్వాసం రావాలని కోరుకుంటారు. ఆ విశ్వాస భంగానికి వాళ్ళు ఎందుకు ప్రయత్నిస్తారు? ధర్మం కాపాడాలని కోరుకునేవాళ్ళు
హ్మ్. అవును.
నిజంగా అయితే కనుక దర్యాప్తు చేసి తేల్చమంటున్నారు వాళ్ళు.
హ్మ్.
దర్యాప్తు చేస్తే తేల్చాల్సిందే కానీ ఇప్పుడు ఇందులో దర్యాప్తు ఏమైనా జరిగిందా?
హ్మ్. లేదు.
ఏ దర్యాప్తు జరగలేదుగా.
అవును.
రిపోర్ట్ ఒక కాపీ వచ్చింది, అది కూడా తిరుమల తరపు నుంచి పంపించారు అని చెప్తున్నారు. పంపించింది ఏమన్నా చట్టబద్ధంగా పంపించారా?
అవును. హ్మ్.
త్రూ కోర్టు ద్వారా పంపించాలి లెక్క ప్రకారం.
హ్మ్.
పంపించారా ఏమన్నా?
హ్మ్. అవును.
ఎవరినన్నా అరెస్ట్ చేశారా?
హ్మ్.
ఎవరినన్నా ఏదైనా ఫ్యాక్టరీ సీజ్ చేశారా?
హ్మ్.
లేదు కదా. ఏ బేసిస్ మీద అక్కడ అయిపోయిందని చెప్పేసి వాళ్ళు ఎత్తినేసుకుంటారు. ఇది అదే
అంటే తిరుమలలో అపచారం కంటే రాజకీయమే నడిచిందనే భావనలో కేంద్రం ఉంది అని అనుకోవాలా?
దాంట్లో ఎక్కువ మాట్లాడలేదు వాళ్ళు. కాబట్టి రాజకీయ పరంగా వాళ్ళు ఎన్డీఏలో భాగస్వామి కాబట్టి ఎక్కువ మాట్లాడాల. ఓ రకంగా చెప్పాలంటే రాష్ట్ర నాయకులు వేసుకున్నట్టు నెత్తిన వాళ్ళు వేసుకోలే.
హ్మ్. హ్మ్. హ్మ్.
రాష్ట్ర నాయకుల్లో కూడా చూడండి, ఈ నిజమైన భక్త నాయకులు ఎవరు నెత్తిన పెట్టుకోలేదు.
అవును.
అది మాట్లాడినటువంటి వాళ్ళు తెలుగుదేశం అనుకూల నాయకులు ఎక్కువ మాట్లాడారు దాని మీద.
అవును. హ్మ్.
మొదటి నుంచి ఆర్ఎస్ఎస్ ఆ భావజాలం ఉన్నటువంటి నాయకులు మాట్లాడలేదు పెద్దగా.
హ్మ్.
దాని మీద అపచారం ఉన్నదాన్ని దర్యాప్తు చేయండి అన్నారు. కానీ వాళ్ళు నువ్వు ఇమీడియట్గా jagan ఉరిదీసేయి ఈ టైప్ మాట్లాడాలి వాళ్ళు.
హ్మ్.